హోమం అయిపోయాక అమరేంద్ర అంజు పాపతో 2 డేస్ నుంచి కళ్ళు తెరవడానికి కూడా భయపడుతున్నావు, రణ్వీర్ అంకుల్ వాళ్ళ ఇంటిలో ఏమైనా జరిగిందా అని అమర్ అంజుతో అంటూ ఉండగా, అంజు నువ్వు డాడీ అడిగే క్వశ్చన్లకు ఆన్సర్ ఇవ్వగలవా అని మిస్సమ్మ అంజుతో అంటుంది. ఆ అని అంజు తల ఊపుతుంది. ఆ రోజు నైట్ నువ్వు ఏం చూసి అంతగా భయపడ్డావు అని మిస్సమ్మ అడుగుతుంది. పక్కనే ఉన్న మనోహరి చాలా భయపడుతూ కంగారు పడుతుంది. ఇక అంజు, నేను పడుకొని ఉన్నానా, ఒక పెద్ద శబ్దం వచ్చింది. అప్పుడు బయటకి వచ్చి చూస్తే ఒక పెద్ద షాడో చూసా. ఏం జరిగిందో చూద్దామని బయటకు వెళ్తూ ఉంటే సడన్గా ఒక పెద్ద లేడీ షాడో సడన్గా కనిపించింది అని అంజు అందరి ముందు అంటూ ఇంకా అక్కడ జరిగిందంతా చెప్తూ ఉంటుంది. మనకి ఫ్లాష్ బ్యాక్లో మనోహరి రణ్వీర్ని పొడిచిన సీన్ని మనకి చూపిస్తారు. మిస్సమ్మ, అనామిక, అమర్ చాలా షాక్ అవుతూ అంజు మాటలు వింటూ ఉంటారు. ఇక మనోహరి కూడా చాలా కంగారు పడుతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.